బాపూజీ రాజ్యాంగాన్ని కాపాడాలని ఊరూరా గడప గడప తిరుగుతా ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చేస్తా ఉన్నాను. ఇలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు రాబోయే రోజుల్లో కూడా
అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు కల్పించడం, భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు కల్పించడం.
బాపూజీ రాజ్యాంగాన్ని కాపాడాలని ఊరూరా గడప గడప తిరుగుతా ఉన్నారు. వారందరికీ కూడా మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చేస్తా ఉన్నాను. ఇలాగే కాంగ్రెస్ పార్టీ నాయకులు రాబోయే రోజుల్లో కూడా.
అత్యంత పవిత్రమైనదిగా, ప్రపంచంలోనే గొప్ప రాజ్యాంగంగా భావిస్తాము. మాకు సార్వభౌమత్వ, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య, గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటనను అంతస్తుల్లోనూ అవకాశాల్లోనూ భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు కల్పించడం, భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు కల్పించడం.